దైవులైన అందరినీ కూడా మనం నమస్కరించుకుంటూ మన కులదైవము, మన ఇష్టదైవము, గ్రామ దేవతలు అందరినీ కూడా మనం స్మరించుకుందాం. సాయిరాం. అలాగే ముందుగా మనకి ఇటువంటి కార్యక్రమాలకి గురువులుగా ఉన్న మా రావుజీ గారు అయిన స్మరణీయులు, ఆయన్ని కూడా నేను మా తండ్రిగా భావిస్తాను. ఈ వేదిక సముఖంగా ఆయన్ని తలుచుకుంటున్నాను. సాయిరాం నాకు గురువు గారు, ఆయన నా తండ్రి సాయిరాం. అలాగే గోపాలరావు గారి నాన్నగారిని కూడా నేను స్మరించుకుంటున్నాను సభాముఖంగా. ఇలా వీళ్ళందరూ కూడా నిజంగా ఈరోజు హేమంత్ పంత్ గారు అనే ఆయన మనకి ఈ రచనని ఇస్తే దాన్ని ఆంగ్ల అనువాదం చేసిన నగేష్ గుణాసి గారిని కూడా స్మరించుకుంటూ, అలాగే మనకి అమృత భాండ తెలుగులో చక్కగా షార్ట్కట్లో సింపుల్గా మనకి అర్థమయ్యే రీతిలో మనము తీసుకోగలిగిన రీతిలో ఒక అమృతాన్ని అందించిన పత్తి నారాయణరావు గారికి నేను పాదాభివందనం చేసుకుంటూ ఆయన్ని స్మరించుకుంటూ ఉన్నాను. అలాగే ఈరోజు హేమంత్ పంత్ గారు, నగేష్ గుణాజీ గారు లాంటి వాళ్ళు, అలాగే పత్తి నారాయణరావు గారు లాంటి వారు, వీళ్ళందరూ కూడా జన్మించారు. క్రిత జన్మ నుంచో ఎన్ని జన్మల నుంచి వస్తున్నామో మనందరం కూడా. ఎందుకంటే ఇక్కడ వేదికని అలంకరించి పెద్దవారు అప్పారావు గారు నేను చూస్తున్నాను. అంటే అప్పుడు మనం బాబా గారిని చూడలేకపోయినా ఇప్పుడు మనము ఆ స్థాయిలో ఉన్న ప్రతి ఒక్కరిని దర్శించుకోగలుగుతున్నాను. అది నాకు చాలా ఆనందదాయకంగా ఉంది, చాలా సంతోషం. నేను నిజంగా బాబాతో జీవిస్తున్నాను అన్నట్టుగా భ్రమలో ఉన్నాను. ఇంకా అదే భ్రమని కొనసాగాలని ఆ బాబా గారిని వేడుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఉన్నారు. దాసగణు గారు పుట్టారు, అలాగే హేమంత్ పంత్ గారు పుట్టారు, మళ్ళీ పత్తి నారాయణరావు గారు పుట్టారు, గణేష్ గారు పుట్టారు. అందరూ కూడా మనము ఇప్పుడు కూడా జీవించి ఉన్నాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వస్తూనే ఉంది, ఇది కొనసాగుతూనే ఉంది. బాబా గారు శారీరకంగా ఉన్నట్టుగానే మనతో పాటు ఉన్నారు. ఎందుకంటే వక్తలు అప్పారావు గారు, నేను ఒక విషయం చెప్పాలి. ఈ ప్రసంగంలో బాబా గారు చనిపోయారు అనే మాట రాకూడదు. శరీర త్యాగాన్ని మాత్రమే చేశారు ఆయన. ఆత్మ పరమాత్మ, ఆత్మకి చావు లేదు. ఎప్పుడు ఆత్మ మనతోనే ఉంటుంది. మన చుట్టూ ఏదో ఒక రూపంలో మనం ఆత్మ అనేది వస్తూనే ఉంటుంది. నశించేదేంటి? దేహం మాత్రమే, మన శరీరమే నశిస్తుంది, ఆత్మ నశించనిది. కాబట్టి బాబా గారి విషయంలో బాబా గారు చెప్పారు మనకి, ఒకవేళ నా దేహం నశించినా ఈవెన్ నా ఎముకలు మాట్లాడతాయి అన్నాడు. ఆయన భౌతికంగా లేకపోయినా కూడా ఆయన ఏం చెప్పాడు మనకి? నేనున్నాను, నువ్వు పిలిస్తే నేను పలుకుతాను అన్నాడు. అదేవిధంగా ఉన్న ఆయన్ని ఈ పదాలు వాడకూడదని దయించి అందరికీ విన్నవించుకుంటున్న సాయి భక్తులారా, సాయిరామ్. మనతో ఉన్న బాబాని ఆ పదం వాడకండి, నాకు ఇష్టం ఉండదు, ఎవరు వాడకూడదు. మహానుభావుడు భగవంతుడికి చావేంటండి, అలా అలా మాట్లాడకూడదు. దేహత్యాగం చేశారు అంతవరకే ఆయన, అదొకటి. అలాగా కొన్ని విషయాలు తెలియకుండా మాట్లాడుతూ ఉంటారు, అది చాలా తప్పు బాబా విషయంలో. ఎందుకంటే ఆ తండ్రి ఎక్కడికి పోలేదు. ఈరోజు బాబా సాయి అంటే ఓయి అనే ఇదిగా మనకి దగ్గరగా ఉన్న బాబాని పట్టుకుని మీరు ఎప్పుడు అలా ఆలోచించొద్దు. సాయిరాం. మరి ఇలా వేదికని అలంకరించి చక్కగా ఇంత కార్యక్రమాన్ని చేస్తున్న మన వీరభద్రరావు గారు మాస్టర్ గారికి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ, ఆయన్ని నిజంగా రియల్గా చెప్తున్నాను కదా, ఈరోజు బాబా మానుష రూపైన మనతోనే ఉన్నాడు అనడానికి నిదర్శనం వీరభద్రరావు గారు. నేను ఆయన్ని చూసినప్పుడల్లా అమ్మ మా తండ్రి ఎక్కడికి పోలేదు, ఇక్కడ తిరుగుతున్నాడు కదా అనే భావన కలుగుతుంది. నిజంగా ఈ రాజమండ్రికి మాకు అవినాభావ సంబంధం ఉంది. ఎందుకంటే ఆయన పిలవంగానే నిజానికి అనుకున్నాను ఈ సంవత్సరం, అబ్బా ఏం వెళ్తానులే వెళ్ళలేమో అని. వయసు శరీరము సహకరించక మామూలుగా వద్దనుకున్నాను. కానీ ఆయన డైరెక్ట్గా ఫోన్ చేసి, వరలక్ష్మి గారు పలానా రోజు ప్రోగ్రాం పెట్టామండి, మీ పేరు రాసేసాం అన్నాడు. రాసేసాం అన్నాడు. అందుకని సరే మాస్టారు కాదనలేకపోయాను. ఆయన్ని దర్శించుకోవడానికైనా సరే నేను రాజమండ్రి రావాలి అని ఆయన కోసం, వీరభద్రరావు గారి కోసం వచ్చాను. అలాగే వాళ్ళ భార్య గారికి కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే భార్యాభర్తలుగా వాళ్ళిద్దరూ మంచి మనసుతో ఇటువంటి కార్యక్రమాల్ని చేస్తున్నందుకు గాను వాళ్ళందరికీ, అలాగే ఆయన టీములో ఎవరైతే ఈ కార్యక్రమ నిర్వహణలో శ్రద్ధాభక్తులతో చక్కగా టైంకి టిఫిను భోజనము పెట్టి మాకు ఇంత సౌకర్యాన్ని ప్రసాదించిన ఈ భక్తులందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఆ సాయినాథుని ఆశీర్వాదాలు ఎల్లవెళ్ళలా ఎల్ల క్షణము మీకు అందాలని కోరుకుంటున్నాను. సాయిరాం. అక్కడ మహాతల్లులు వంట చేస్తున్నారు, అక్కడ ఆ బిడ్డలు సేవకులు చక్కగా సేవ చేస్తున్నారు, అహంకారహీనులై చక్కగా అహంకారం లేకుండా. అలాగే మనం కూడా వచ్చి ఏదో మనం పెద్ద గొప్పవాడు మనం కాకుండా ఏదైనా సహాయం కూడా చేయొచ్చు. ఇందులో ఏం మొహమాట పడక్కర్లా, ఏదో పెద్ద మమ్మల్ని పిలిచారు మేము వచ్చి కూర్చున్నాము అనేది కాకుండా మీకు తోచిన సహాయాన్ని మీరు కూడా చేయండి. ఇక్కడికి వచ్చే భక్తాదులకి నేను విన్నవించుకుంటున్నాను. సాయిరామ్, ఇది మనకి ఇంపార్టెంట్. అక్కడ బాబా చెప్పింది ఏంటంటే, ఏదో చరిత్రలోది నువ్వు తెలుసుకో, తెలుసుకున్నవి చాలా ఉన్నవి, అందులో ఇంపార్టెంట్ ఇటువంటివే. అంటే ఏదో తెలుసుకున్నాను, అబ్బా ఏదో చదివాను, ఏదో చేస్తున్నాను అనేది కాదు ఇక్కడ ఇంపార్టెంట్. సేవ, భగవంతుని దృష్టిలో ఉండాలని నిరంతర నామస్మరణ చేసుకుంటూ మనం చేయగలిగిన పనులు మనం చేయడము, ఇతరులకి సహాయం చేయడము, హెల్ప్ చేయడము, దాంట్లో చిన్నతనంగా ఫీల్ అవ్వకుండా ఉండడమే ఇందులో కావాల్సింది మనకి. అదే తీసుకోమన్నాడు బాబా. మెయిన్ ఏమన్నాడంటే బాబా గారు చెప్పేది, నీలో ఉండే నేను అనే అహంకారాన్ని తొలగించుకో. ప్రతి ఒక్కరము ఏమనుకుంటాం, నేను అబ్బా నాకు అది కావాలండి, నేను ఇది తెచ్చుకున్నానండి, నేను అది కొనుక్కున్నానండి, నేను అది చేస్తానండి అంటాం. అది నేను అనే భావాన్ని తొలగించుకుంటే 100% మనం దేనికైనా తలవంచగలం, ఎలాగైనా జీవించగలం. కానీ నేను అనే భావాన్ని పెంచుకుంటూ, అహంకారాన్ని పెంచుకుంటూ బాబాకి దూరం అవుతున్నాం. చాలామంది బాబాకి దూరం అవుతున్నారు. దగ్గర అవ్వడానికి ప్రయత్నించండి. సాయిరాం. ఇది నేను కోరుకునేది. ఈరోజు నాకు అధ్యాయపరంగా మరి 25, 26 అధ్యాయాలు ఇచ్చారు. అధ్యాయాల్లోకి పోతూ అందులోని కొన్ని విషయాల్ని మనకి ఉపయోగపడేవి, బాబాకి దగ్గర చేసేవి మీకు విన్నవిస్తాను. సాయిరాం. ముందుగా భగవత్ అవతారమైన సాయినాథుల వారు పరబ్రహ్మ స్వరూపుడును, మహాయోగీశ్వరుడును, కరుణాసాగరుడును అగు శ్రీ సాయినాథులకి సాష్టాంగ నమస్కారాలు విన్నవించుకుంటున్నాను. అలాగే అందరూ కూడా మనసులో బాబా గారికి సాష్టాంగ నమస్కారాలు చేసుకోండి. యోగి చూడామణియగు శ్రీ సాయినాథ్ మహారాజుకు జయమగుగాక. అంతే కదండి, ఆ మహారాజు మనకి జయం చేయాలి, ఆయన కూడా జయంగా ఉండాలి మనతో పాటు. సమస్త శుభములకు నిలయము మన ఆత్మారాముడు. అంతే కదండి, మన ఆత్మారాముడే కదా.
దేనికి? సమస్త శుభములు జరగాలన్నా మన ఆత్మారాముడే ముఖ్యుడు. భక్తుల పాలిటి ఆశ్రయదాత, జీవిత ఆశయము పరమావధి సాయిబాబా ఎల్లప్పుడూ కరుణాపూర్ణులు. అంటే ఇక్కడ భక్తుల పాలిట ఆశ్రయదాత, జీవిత ఆశయాలకు ఆయనే, పరమావధి ఆయనే. సాయిబాబా ఎల్లప్పుడూ కరుణాపూర్ణులు. అంటే మనల్ని ఈ విధంగా అంటే సమస్త శుభాలు కలగాలని, మన ఆత్మారాముడు ప్రశాంతంగా ఉండాలని, భక్తుల పాలిట అంటే భక్తులకి ఆయన ఆశ్రయదాతగా నిలవాలని, జీవిత ఆశయము పరమావధి సాయిబాబా మనకి ఎల్లప్పుడూ కరుణతో మనల్ని చూస్తూ ఉంటాడు. మనకు కావలసినది బాబా మీద ఉండాల్సింది ఏంటండి? ఏముండాలి మనకి? మనకు కావలసినది బాబా మీద ఉండవలసిన లక్షణములు మనస్పూర్వకమైన భక్తి, అంతే కదా, అది ఉండాలి మెయిన్. స్థిరమైన నమ్మకము, స్థిరమైన నమ్మకము. బాబాగారు పక్కని ప్రతి ఒక్క దాంట్లోని రాసుంటుంది శ్రద్ధ సబూరి, అంటే ఓర్పుతో కూడిన విశ్వాసం, అంటే నమ్మకం. మనకి ఆ ఓర్పు ఉండాలి. ఆ ఓర్పు లేకుండా నమ్మకం రాదు. విశ్వసించాలంటే ఏం చేయాలి నువ్వు? నీకు ఓర్పు ఉండాలి కదా. ఇప్పుడు ఒక గుడికి వస్తాము, లేకపోతే ఇక్కడికి వచ్చాము, కానీ 365 రోజులు మానవ జీవితానికి టెన్షన్ టెన్షన్, బిజీ బిజీ, అసలు ఖాళీ ఉండదు. కానీ మనము భగవంతుడి కోసం వచ్చినప్పుడైనా సరే నీ మనసును అక్కడ పెట్టలేకపోతున్నావు కదా. అప్పుడు మనస్పూర్వకంగా ఎలా వస్తుంది నీకు భక్తి? ఎలా వస్తుంది? అది అన్నీ వదిలేసుకుని కాసేపు, ఒక గంట సేపు, ఒక 2 గంటల సేపు ప్రశాంతంగా కూర్చోగలిగితే, మనస్పూర్వకమైన భక్తిని సమర్పించగలిగితే చాలు బాబా గారికి, ఇంకేమక్కర్లా. నేను బాబా పూజలు చేశానండి, నైవేద్యాలు పెట్టానండి, ఆరతులు ఇచ్చానండి, అవి కాదు నువ్వు చేయాల్సింది. ఆయన మీద పరిపూర్ణమైన నీ మనస్సు పెట్టి భక్తితో నమస్కరించుకుంటూ కాసేపు అలా ధ్యానంగా కూర్చున్నా కూడా చాలు, నీకు మంచి ఫలితం కలుగుతుంది. స్థిరమైన నమ్మకం ఉండాలి. అలాగే పూర్ణ భక్తి బాబా మీద ఉన్నప్పుడు మన కోరికలన్నీ శీఘ్రంగా నెరవేరుతాయి. ఏముండాలండి? స్థిరమైన నమ్మకము, పూర్ణ భక్తి, సంపూర్ణమైన భక్తితో ఉన్నప్పుడు మన కోరికలన్నీ కూడా, ఇప్పుడు సంసారంలోని ఎన్నో ఉంటాయి, అవన్నీ కంపల్సరీ, అది బాబా గారు మనకిచ్చిందే. ఇప్పుడు కృతజన బంధముల నుంచి వచ్చిన ఒక ఫ్యామిలీ ఉంటుంది, భార్య భర్త పిల్లలు, ఇవన్నీ. పిల్లలు అనేవి రుణానుబంధాలు, భార్యాభర్తలు అనేవి అవి శాశ్వత బంధాలు. అంటే బలపడిన తర్వాత దాన్ని మనం కాపాడుకోవాలి కదా. భార్యాభర్తలు బండి చక్రాలు లాంటి వాళ్ళైతే ఆ భారం మీద ఉండేదాన్ని బిడ్డలు. ఆ బండికి చక్రాలు ఉంటాయి, మధ్యలో ఉండేది మన బిడ్డలు. ఆ బిడ్డల భారాన్ని ఏం మోయాలి? ఈ బండి చక్రాలు రెండు నడిస్తేనే కదండి. అదే భార్యాభర్తలు. ఇది నా బాధ్యత కాదు, నేను మోయలేను అని అనుకోవడానికి లేదు. అది మోసి తీరాలి. ఎందుకంటే నీకు ఆ భగవంతుడు ఇచ్చాడు, అదే బాబా గారు ఇచ్చింది అదే. ఇప్పుడు చరిత్రలో ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాం, మనకు తెలియని జ్ఞానానికి వెతుక్కోవడానికి వెళ్ళిపోతున్నాం. కానీ అందులోనే ఇచ్చాడు అన్న ఆయన. నువ్వు ప్రతిదాన్ని విపులంగా ఆలోచించగలిగితే నీకు ఇందులోనే ఉంది అంతా. ఎక్కడెక్కడికో వెళ్ళిపోయి ఏదేదో వెతుక్కుని పరుగులెత్తి చేస్తున్నాం. అలా కాదు, నువ్వు మనస్సు పెట్టి కూర్చుంటే నీ సమస్య నువ్వే పరిష్కరించుకోగలవు. బాబా దగ్గర బాబాని విశ్వసించే ప్రతి ఒక్కరూ మనసు పెట్టి కూర్చోండి, చక్కగా పరిష్కారం జరుగుతుంది. నీ యొక్క సమస్యకి పరిష్కారం జరుగుతుంది, 100% షూర్. నేను చెప్తున్నాను కదా, ఈ రోజు నుంచి సాయి భక్తులారా, మీకు ఏదైనా సమస్య వచ్చిందంటే టెన్షన్ తెచ్చుకుని, బీపీ తెచ్చుకుని పరుగులెత్తి పాలు తాకండి, ప్రశాంతంగా కూర్చోవడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా ఫలితం పొందకపోతే మనం మీరు చెప్పారండి స్టేజీ ఎక్కి గొప్పగానే మాకు ఎటువంటి ఫలితం లేదండి అనకండి. కానీ ఓ పక్కని బాబా గారిని నమస్కరిస్తూ, ఆహా నేను నీ భక్తురాలిని, నీ సేవకురాలిని అంటూనే మనం ఏం చేస్తున్నామండి, వెనక్కి తిరగగానే ఇలా నమస్కారం చేసుకుని ఇంట్లో సమస్యలను, బిడ్డ సమస్యలను ఏదో ఒకటి నెత్తి పెట్టుకోవడం, లేకపోతే ఎంకాయమో పుల్లాయమో ఏదో ఒక కబుర్లు చెప్పుకోవడం. పనికి మాలిన కబుర్లు మానేసి చక్కగా మంచి ఒక నలుగురు కలిశారనుకోండి, ఆధ్యాత్మికమైన కబుర్లు చెప్పుకోండి, బాబా గురించి చెప్పుకోండి. అవునంట బాబా గారు ఫలానప్పుడు ఇలా చేశారంట, అలా చేశారంట చెప్పండి. దానివల్ల ఏమవుతుందో తెలుసా, నీకు తెలియకుండానే నీలో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంటే మంచి ఆలోచనలు నీకు రావడానికి జరుగుతాయి. ఇది చాలా ఇంపార్టెంట్. చాలామంది చూస్తున్నాం కదా, పనికి మాలిన మాటలు, ఎల్లమ్మ పొలంగా నీ నగలు బాగున్నాయా, నీ చీర బాగుందా, లేకపోతే ఆమె అలాగంట కదా, ఈమె ఇలాగంట కదా, ఇవి కాదు. అప్పుడు చెప్పుకునేటప్పుడు భగవంతుడి మీద చెప్పుకోండి. అది బాబా అని నేను అన్నట్ల, నీ ఇష్ట రూపం, నీ ఇష్టదైవం ఎవరైనా పర్వాలేదు, వాళ్ళ గురించి మీరు చర్చించుకుంటూ ఉండండి. దానివల్ల చాలా మీకు ఫలితం కలుగుతుంది. ఇది ఆయన చెప్పేది. స్థిరమైన నమ్మకాన్ని, పూర్ణ భక్తిని మనము బాబా మీద పెట్టినప్పుడు తప్పకుండా మన సమస్యలన్నీ కూడా శీఘ్రంగా పరిష్కరింపబడతాయి. హేమండ్ పంతుకు మనసునందు ఇలాగే ఒక ఆలోచన వచ్చింది, మనం ఏమీ చేయక్కర్లేదు, బాబా దగ్గర కూర్చున్నప్పుడు ఆయన మన కోరికలన్నీ నెరవేరాలన్నా ఆయనకి నైవేద్యాలు పెట్టక్కర్లేదు, ఇతరితర ఏమీ చేయక్కర్లేదు. మనము ప్రశాంతంగా ఆయన దగ్గర కూర్చున్నప్పుడు ఒక పూజా విధానాన్ని కూడా మనకి ఆయన ప్రసాదించడం జరిగింది. ఆయన లీలలు రాసుకున్నట కొరకు బాబా యాజ్ఞ ఇచ్చిన వెంటనే హేమంత్ పంత్కు ఒక ప్రేరణ కలిగి గ్రంథ రచన కావలసిన బుద్ధి, శక్తి, ధైర్యము కలిగి బాబా ఆశీర్వాదములతో దాన్ని పూర్తి చేయగలిగాను. ఈ విధముగా సచ్చరిత్ర సిద్ధం చేసి దీనిని మనము ఇప్పుడు కూడా మనసారా చదువుకుంటున్నాము, అంటే త్రాగుచున్నాము. భక్తులకు బాబాయందు అంటే నిజానికి ఏదో పుస్తకం తీసుకున్న చరిత్ర చదివేశాము అని కాకుండా దాన్ని అమ్మ మనము నవిలి మింగితే వేరేగా పేగులోకి వెళ్తుంది, ఆహారం తినే పేగులోకి వెళ్తుంది. అదే త్రాగితే నరాల్లోకి వెళుతుంది. నర నరాల్లో జీర్ణించుకునేదానికే ఇది ఒక అమృత బ్రాండ సాయి సచ్చరిత్ర. త్రాగడానికి ప్రయత్నించండి. అది ఎలా తాగాలి? చక్కగా క్షుణ్ణంగా దాన్ని అర్థం చేసుకునే విధంగా ప్రయత్నం చేస్తే ప్రతిదీ ఫలితానికి వస్తుంది. మీరు త్రాగగలిగినప్పుడు తాగుతారు కూడా చక్కగా. ఆయన మన కోసం ఈ విధంగా సాయి సచ్చరిత్రని సిద్ధం చేసి దీనిని మన ముందు ఇప్పుడు మనసారా ఆయన చెప్పుకోవడానికి ఇచ్చారు. భక్తులకు బాబా యందు పరిపూర్ణమైన హృదయపూర్వకమైన భక్తి కలుగును. దుఃఖముల నుండి కూడా అలా చేయడం వల్ల మనకి బాబా మీద ఏమవుతుందండి, పరిపూర్ణమైన భక్తి కలుగుతుంది. కలిగి అప్పుడు మనము స్థిరంగా ఉండగలుగుతాము. అలాగే ఏదైనా అపాయాల నుండి కూడా మనము చూసుకోగలుగుతాం, రక్షించగలుగుతాం. ఆన్లో ఉన్నాయా ఏంటి? అదే మైక్. ఓకే. అలాగే బాబా గారికి హేమంత్.